Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. టుడే my recipe ఆలు పచ్చిమిర్చి ఫ్రై. ఇది రోటీ, చపాతీ, పుల్కాలోకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుచారు, వైట్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దామా? పచ్చిమిర్చి ఆలు ఫ్రైలోకి నేను చపాతీ చేశాను. వేడి వేడి చపాతీ, వేడి వేడిగా పచ్చిమిర్చి అండ్ ఆలు ఫ్రై చూడండి ఎంత బాగుందో. Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. టుడే my recipe పచ్చిమిర్చి కారం ఆలు ఫ్రై. అందుకు గాను కావలసినవి: ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఆలుగడ్డల పైన పొట్టు తీసేసి శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేశాను. 4 పచ్చిమిర్చి అండ్ 1 ఇంచు అల్లం, జీలకర్ర, కొత్తిమీర, వెల్లుల్లి. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసుకున్నాను. వాటర్ వేడయ్యాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు వేసుకుందాము. ఆలుగడ్డలు ఒక 60% ఉడకాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు మనము ఇందులో పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని మిక్సీకి వేసుకుందాము. మిక్సీకి పట్టి పెట్టుకున్నాము. ఇలా వచ్చింది. కచ్చాబచ్చాగా ఉండాలి. ఇప్పుడు ఆలుగడ్డలు బాగా ఉడికిపోయినాయి. ఒకటి తీసి చూద్దాము. చూడండి, ఇలా అనంగానే కట్ అయిపోయింది. ఇప్పుడు అంటే ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వాటర్ వంపేద్దాము. దీన్ని మ్యాష్ చేసుకుందాము. ఆలూని మ్యాష్ చేశాను, ఇలా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఆవాలు అండ్ జీలకర్ర, పచ్చెనగపప్పు, కొంచెం మినప్పప్పు వేశాను. అవి బాగా వేగాలి. ఇప్పుడు బాగా వేగిపోయినాయి. ఇందులోకి ఆనియన్స్ వేసుకుందాము. నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టాను. ఇందులో కొంచెం కొత్తిమీర అండ్ ఎండుమిర్చి వేసుకుందాము.
కొంచెం బాగా బ్రౌన్ కలర్లోకి ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము. అలాగే మనం పేస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి కారం వేసుకుందాం. ఒకసారి మిక్స్ చేద్దాము. పచ్చివాసన పోయేంతవరకు దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకుందాము, తగినంతే వేసుకోండి. ఇది బాగా వేగాలి, పచ్చి స్మెల్ అస్సలు రాకూడదు. ఇప్పుడు పచ్చిమిర్చి వేగిపోయింది. ఇందులోకి మనం మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలు వేసుకుందాము. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాము. మొత్తం మిక్స్ చేసేసాము. ఫైనల్గా ఇలా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర సర్వ్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, bye.